Welcome to our channel. నేను మీ ప్రశాంత్. హైదరాబాద్లో సౌత్ సైడ్ రియల్ ఎస్టేట్ పరంగా సో ఎలా ఉంది, అక్కడ ఇప్పుడు ప్రజెంట్ ల్యాండ్స్ తీసుకోవచ్చా, అక్కడ ల్యాండ్ రేట్ ఎలా ఉంది, అక్కడ ఫ్లాట్స్ అపార్ట్మెంట్స్ కూడా మరి ఎలా ఉన్నాయి, సో అక్కడ రియల్ ఎస్టేట్ పరంగా ఎలా ఉందనేది తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు real estate expert Sanjay Nayak గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే సార్.
సార్, ఇప్పుడు మనకి సౌత్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక హైదరాబాద్లో సో రియల్ ఎస్టేట్ పరంగా మనకి ఎలా ఉంది?
South Hyderabad చాలా స్టేబుల్గా ఉన్నటువంటి హైవే. ఎక్కువ శాతం జనాలు ఎక్కడ సైడ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, ఎక్కడ సైడ్ బాగా కన్స్ట్రక్షన్స్ వస్తున్నాయి, ఎక్కడ సైడ్ సిటీ బాగా ఎక్స్పాండ్ అవుతుందంటే మనం గతంలో తీసుకుంటే west hyderabad ఉండే. west hyderabad అంటే ముంబై హైవే. ముంబై హైవేలో ఎక్కడ దాకా అంటే పటాన్ చెరువు వరకు డెవలప్ అయిపోయింది. ఇప్పుడు పటాన్ చెరువు నుంచి సంగారెడ్డి వరకు బాగా ఎక్స్పాండ్ అయింది అనమాట సిటీ అనేది. సో ఫ్యూచర్లో మెట్రో అనేది అక్కడ దాకా వచ్చినా పెద్ద ఆశ్చర్యం అవసరం లేదు మనకి, ఇంపార్టెంట్ కూడా. తర్వాత తీసుకుంటే ఏంటంటే నెక్స్ట్ వచ్చేసి మనకి ఇప్పుడు గచ్చిబౌలి కావచ్చు, ఈ ఏరియా అంతా కావచ్చు, ఇది ఎట్లా IT రంగం ఎట్లయితే వచ్చిందో బాగా డెవలప్మెంట్ అవ్వడం వల్ల అక్కడ దాకా ఎక్స్పాండ్ అయింది.
అవును.
సో ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే మనము ఒక చోట ఒక IT companies కానీ, ఫార్మా కంపెనీస్ కానీ, ఇండస్ట్రీస్ కానీ ఎక్కడైతే వస్తాయో ఆ ఒక్క ఏరియానే డెవలప్ కాదు, దాన్ని బేస్ చేసుకొని సరౌండింగ్ 30 కిలోమీటర్ రేడియస్ దాని ఎఫెక్ట్ ఉంటుంది, అంతలాగా బూమ్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే నేను గతంలో కూడా మాట్లాడినా, బండ గుర్తు సింపుల్ రూల్ ఏంటంటే ఎయిర్పోర్ట్ ఉంది అంటే అక్కడ నుంచి 100 కిలోమీటర్ రేడియస్ 20 కానీ 50 కానీ 100 సంవత్సరాలకు కానీ మీరు వద్దన్నా సరే ఖచ్చితంగా అప్రిషియేషన్ వస్తుంది, ఖచ్చితంగా ల్యాండ్ వాల్యూస్ అనేది పెరుగుతుంది. ఎందుకంటే ఎయిర్పోర్ట్ ఉందంటే రోడ్వే కనెక్టివిటీ ఆటోమేటిక్గా బాగుంటుంది కాబట్టి. అండ్ అవి రెండు ఉన్నాయంటే ఆటోమేటిక్గా ఇండస్ట్రీస్ కంపెనీస్ వస్తాయి మనకి, కాబట్టి ఆటోమేటిక్గా గ్రోత్ అవ్వడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది. అండ్ సౌత్ మార్కెట్లో తీసుకుంటే సౌత్ అనగానే ఫస్ట్ గుర్తుకొచ్చేది ఏంటంటే బెంగళూరు హైవే.
అవును.
సో ఎయిర్పోర్ట్ ఉండడం అనేది మేజర్ అడ్వాంటేజ్ మనకి. 5400 ఎకరాల్లో ఉంది. రోజు రోజుకి ఏంటంటే ఇక్కడ జనాలు ట్రాన్స్పోర్టేషన్ పెరిగిపోతుంది, ఎక్స్పాన్షన్ అనేది ఇంకా చేస్తున్నారు. సెకండ్ వచ్చేసి ఏంటంటే రీసెంట్గా మనం తీసుకుంటే, గతంలో కూడా తీసుకుంటే ఇప్పుడు కూడా కొత్తగా మళ్ళీ ఏం చెప్తున్నా అంటే ఎయిర్పోర్ట్ వరకు మెట్రో ఎక్స్పాన్షన్ చేస్తామంటున్నారు, ఇదొక అడ్వాంటేజ్. సో దీంతో పాటు ఏంటంటే నెక్స్ట్ వచ్చేసి ఏంది మనకి ఇదే హైవేలో ఇక్కడ ఓఆర్ఆర్ నుంచి మొదలు పెడితే తిమ్మాపూర్ వరకు మధ్యలో బయో కన్జర్వేషన్ జోన్ ఉంటుంది, అంటే 111 జియో ఉంటుంది. కాబట్టి ఈ ఏరియాలో పెద్ద పెద్ద డెవలప్మెంట్స్ అనేది ఏం కనిపించదు మనకు, ఒక 12 కిలోమీటర్ రేడియస్. అది దాటిన తర్వాతనే కట్టుకోవాలి, ఆ దాటిన తర్వాతనే డెవలప్మెంట్ చేయాలని గవర్నమెంట్ రూల్ ఉంది. ఇప్పటి నుంచి కాదు, 1996 నుంచి ఉంది. కాబట్టి ఈ సరౌండింగ్ ఏరియాలో ఏంటంటే మనకు టూరిస్ట్ ప్లేసెస్ లాగా కన్హా శాంతివనం ఒకటి, తర్వాత వచ్చేసి స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ బాగా డెవలప్ అయింది. అండ్ బెంగళూరు హైవే ఏంటంటే ఇప్పుడు 12 లైన్స్ ఎక్స్పాన్షన్ చేస్తాం అంటున్నారు. అండ్ ఈ రూట్లో తీసుకుంటే మనకి PVNR highway express way ఉంటుంది మెహదీపట్నం నుంచి ఆరాంగర్లో.
అవును.
ఆరాంఘర్ నుంచి తీసుకుంటే మీరు జస్ట్ కొంచెం ముందుకు దాటగానే ప్రొఫెసర్ జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ, అక్కడే వచ్చేసి రేవంత్ రెడ్డి సర్కారు వచ్చిన తర్వాత ఏమన్నారు అంటే ఇక్కడ 100 ఏకర్స్లో మనకి హైకోర్టు అనేది ఇక్కడ షిఫ్ట్ చేస్తామని అన్నారు. వర్క్ కూడా స్టార్ట్ అయింది ఆల్రెడీ. తర్వాత కొంచెం ముందుకు వస్తే మీకు లెఫ్ట్ అండ్ రైట్ సైడ్ తీసుకుంటే పెద్ద పెద్ద కంపెనీస్, ప్రెస్టీజ్ కావచ్చు, అలోక్ కావచ్చు, ఇంకా చాలా కంపెనీస్ ఉన్నాయి. తర్వాత వచ్చేసి సుమధుర కన్స్ట్రక్షన్ కావచ్చు, జైన్ కావచ్చు, తర్వాత వచ్చేసి అపర్ణ కన్స్ట్రక్షన్స్ కావచ్చు, పెద్ద పెద్ద హై రైజ్ అపార్ట్మెంట్స్ కడుతున్నారు ఆల్రెడీ. బాగా డెవలప్మెంట్ అవుతుంది. ఎందుకు దాని చుట్టుపక్కలే మొత్తం కాటేదాను ఏరియా అంతా కూడా వెల్ ఎంప్లాయ్మెంట్ జోన్. మళ్ళీ ఇది దాటి ముందుకు వచ్చిన తర్వాత శంషాబాద్ వరకు విపరీతంగా గ్రోత్ వచ్చేసింది ఆల్రెడీ.
అవును.
ఇప్పుడు ఏంటంటే ఇక్కడ తొండుపల్లి, తిమ్మాపూర్ ఈ బిట్వీన్లో తక్కువ ఉంది డెవలప్మెంట్స్. అది దాటిన తర్వాత అగైన్ కొత్తూరు మంచి ఇండస్ట్రియల్ ఏరియా, ఎంప్లాయ్మెంట్ ఉన్న ఏరియా. సో కొత్తూరు నుంచి మొదలు పెడితే మీకు నందిగామ, నందిగామ దాటిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి పెద్ద మున్సిపాలిటీ షాద్ నగర్. అన్ని ఎమ్యూనిటీస్, ఫెసిలిటీస్ చాలా అద్భుతంగా ఉన్నాయి. మనం గతంలో కూడా చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఇక్కడ కూడా ఏంటంటే రైల్వే స్టేషన్ కూడా అడ్వాంటేజ్ ఉంది మనకి.
అవును.
తర్వాత షాద్ నగర్ దాటిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి బూర్గుల, బూర్గుల బాలానగర్ ఈ జంక్షన్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రీజనల్ రింగ్ రోడ్ వచ్చేది ఇక్కడ నుంచి, ఆల్రెడీ మార్కింగ్ కంప్లీట్ అయిపోయింది. సో ఈ బూర్గుల బాలానగర్ దాటిన తర్వాత అగైన్ మళ్ళీ రాజాపూర్, పోలేపల్లి సెజ్, పోలేపల్లి దాటిన తర్వాత జడ్చర్ల. ఈ బెల్ట్లో ఇక్కడ దాకా మీరు కళ్ళు మూసుకొని గుడ్డిగా పెట్టుబడి పెట్టినా రిటర్న్స్ వస్తాయి. కానీ కండిషన్ ఏంటంటే టౌన్కి, ఏరియాకి, కాలనీకి, సిటీకి చాలా దగ్గర ఉండాలి, హైవేకి దగ్గర ఉండాలి, జంక్షన్లకి దగ్గర ఉండాలి.
అవును.
5 కిలోమీటర్ రేడియస్లో ఫస్ట్ ప్రిఫరెన్స్. బస్సులు పోయే రోడ్ ఉందంటే 10 కిలోమీటర్స్ వరకు అయినా వెళ్ళొచ్చు. ఆ తర్వాత తీసుకుంటే ఏంటంటే మనకి ఈ సరౌండింగ్ ఏరియా అంతా కూడా మనకి అగ్రికల్చర్ ల్యాండ్స్ బాగున్నాయి, మంచిగా కంపెనీస్ ఉన్నాయి, అన్ని రకాల ఎంప్లాయ్మెంట్ ఉంది, ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. కాబట్టి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. సౌత్ మార్కెట్ అద్భుతంగా ఉంది. అండ్ సౌత్ అనగానే ఇంకొక హైవే కూడా గుర్తుకు వస్తుంది మనకి, శ్రీశైలం హైవే.
అవును.
ఎందుకంటే ఎయిర్పోర్ట్కి ఒక సైడ్ బెంగళూరు హైవే, ఇంకొక సైడ్ శ్రీశైలం హైవే ఉంటుంది. సో శ్రీశైలం హైవేలో కూడా తీసుకుంటే మనకి తుక్కుగూడ నుంచి మొదలు పెడితే, తుక్కుగూడ దాటిన తర్వాత మేజర్గా వచ్చేసి కందుకూరు, కందుకూరు నుంచి నెక్స్ట్ కడ్తాల్, ఆమన్గల్ వరకు సూపర్గా డెవలప్ అవుతుంది నెక్స్ట్ 10 ఇయర్స్లో. ఎందుకు ఇక్కడే మనకి 4th city announcement ఉంది. ఇక్కడే గోల్ఫ్ కోర్సులు తీసుకొస్తాం, మెడికల్ కాలేజీలు కడతాం, మెడికల్ హబ్ చేస్తాం, ఇదంతా టూరిస్టులు వచ్చే విధంగా జూ పార్కులు కడతాం, అన్ని రకాల ఎమ్యూనిటీస్ ఫెసిలిటీస్ తీసుకొస్తాం.
అవును.
ఇలాంటివన్నీ గవర్నమెంట్ చెప్పింది ఆల్రెడీ. దాన్ని బేస్ చేసుకొని ఆల్రెడీ చాలామంది అక్కడికి వచ్చేసి పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ కంపెనీస్ చాలా పెద్ద డెవలప్మెంట్స్ చేస్తున్నారు. అదేవిధంగా ఏంటంటే నెక్స్ట్ ప్లాట్స్ పరంగా, ప్రాజెక్ట్స్ పరంగా తీసుకుంటే కూడా చాలా ప్రాజెక్ట్స్ వచ్చినాయి. సో మార్కెట్ ఒకటేసారి బూమ్ లేచింది. అండ్ ఇప్పుడున్న మార్కెట్లో సౌత్ సైడ్ ఉన్నంత ఫాస్ట్గా సేల్స్ వేరే ఏ హైవే కూడా లేవు.
అవును.
ఎందుకు నేను అక్కడ బిజినెస్ చేస్తున్నా కాబట్టి చెప్పట్లేదు, కంపేర్ టు అదర్ హైవేస్ కూడా ఇక్కడ ఏంటంటే మార్కెట్ స్టేబుల్గా ఉంది.
సిటీకి దగ్గర ఉంది, ఎప్పుడు కొనాలన్నా ఎప్పుడు అమ్ముకోవాలన్నా చాలా ఈజీ యాక్సెస్ ఉంది అని చెప్పేసి ఎక్కువ మంది ఇక్కడ సైడ్ వస్తున్నారు. సో ఈ రూట్లో కూడా తీసుకుంటే ఏంటంటే మనకి కడ్తాల్ ఆమన్గల్ వరకు ఎక్కువ శాతం డెవలప్మెంట్ అవుతుంది. అండ్ ఇక్కడ కూడా ఏంటంటే హెచ్ఎండిఏలో కనుక మనం తీసుకోవాలంటే ఈ రూట్లో మినిమం 20,000 అండ్ అబోవ్ ఉంది. డిటీసీపీలోనే మంచి లేఅవుట్లో మంచి ప్లాట్లు దొరకాలంటే కనుక గజం 15 నుంచి 16,000 మినిమం పెట్టాలి.
అవును.
తక్కువలో తక్కువ 14,000, 14,000 నుంచి 16-18 వేల లోపల మనం పెట్టగలిగితే మంచి మంచి బిట్స్, మంచి మంచి ప్రాజెక్ట్స్ వస్తాయన్నమాట. కాబట్టి మనం కొనేటప్పుడు ఏంటంటే సిటీకి ఎంత దగ్గర ఉంది, డెవలప్మెంట్స్కి ఎంత దగ్గర ఉంది, గ్రోత్ పెరగడానికి ఎంత ఛాన్సెస్ ఉన్నాయి, అండ్ గవర్నమెంట్ సపోర్ట్ ఎట్లుంది అన్నది ఇంపార్టెంట్.
సో ఆల్రెడీ మనం చూస్తూ ఉన్నాం గతంలో ఎలా ఉంది మనకు ఓఆర్ఆర్ చుట్టూ, ఇప్పుడు ఎలా ఉంది అనేది అయితే చూస్తున్నాం. అంటే గతంలో మనం చూసినట్లయితే కనుక అసలు ఎక్కడ కూడా ఈ అపార్ట్మెంట్స్ అనేటివి ఇలాంటివి అనేది ఎక్కువ మనకి ఇన్సైడే కనిపిస్తుండే. కానీ ఇప్పుడు ఓఆర్ఆర్ చుట్టూ చూసుకుంటే అపార్ట్మెంట్స్తో పాటు హోటల్స్ కానివ్వండి, అదేవిధంగా కాలేజెస్, యూనివర్సిటీస్ అండ్ మనకి IT companies. So ఇలానే మనకి బెంగళూరు హైవే, శ్రీశైలం హైవే చుట్టూ కూడా రాబోతున్నాయని అయితే చిన్న ఇన్ఫర్మేషన్ ఉంది.
ఎస్, 100%.
ఇదెంత వరకు నిజం?
ఇప్పుడు మీరు ఆల్రెడీ తీసుకుంటే కొన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయి, అఫీషియల్గా పేర్లు చెప్పాను కానీ గజం 60,000 70,000 కూడా అమ్ముతున్నారు. ఒక్కొక్క విల్లా కాస్ట్ వచ్చేసి 4 కోట్ల నుంచి ఎబో కూడా ఉన్నాయి. అంటే దీని అర్థం ఏంటంటే ఆ ఏరియాకి ఆ పొటెన్షియల్ ఉంది. కాబట్టి మీరు బెంగళూరు హైవే కావచ్చు, శ్రీశైలం హైవే కావచ్చు, బెంగళూరు హైవేలో జడ్చర్ల నుంచి భూత్పూర్ వరకు సూపర్ ఉంది డెవలప్మెంట్స్. అక్కడ కూడా ఆల్రెడీ మంచి కంపెనీస్, ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ బాగున్నాయి. భూత్పూర్ అనేది ఇంకో మున్సిపాలిటీ మళ్ళీ, కాబట్టి భూత్పూర్ వరకు బాగుంది. ఇక్కడ తీసుకుంటే మహబూబ్ నగర్, ఏనుగొండ, దివిటిపల్లి అక్కడ సూపర్ వరకు డెవలప్మెంట్స్ ఉంది. అండ్ ఆ తర్వాత తీసుకుంటే నెక్స్ట్ వచ్చేసి కల్వకుర్తి, ఈ ఏరియా కూడా బాగుంది డెవలప్మెంట్. కల్వకుర్తి వరకు చాలా బాగా డెవలప్మెంట్ అవుతుంది. సో ఆమన్గల్, కడ్తాల్, కందుకూరు ఈ ఏరియాస్ ఉన్నాయి కదా, నెక్స్ట్ 5 to 10 ఇయర్స్లో చాలా బాగా డెవలప్ అవుతుంది. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఏంటంటే ఓవర్ ఎస్టిమేషన్ వేసుకోకుండా, ఓకేనా, రాతోరాత డబల్ అయిపోతుంది, రాతోరాత ట్రిపుల్ అయిపోతుంది, ఓవర్ నైట్లో మీకు ఇన్ని రేట్లు పెరిగిపోతాయి అని ఈజీగా, చాలా ఈజీగా మ్యాప్ ఎవరైనా చూపిస్తే చాలా ఈజీగా డెవలప్మెంట్ అయిపోతుంది అంటే నమ్మకండి. It take some time. 5 to 10 years మీరు ఈ రెండు హైవేస్లో ఇన్వెస్ట్మెంట్ చేసి వెయిట్ చేయగలిగితే చాలా అద్భుతమైన అప్రిషియేషన్ వస్తుంది. సో ల్యాండ్ కొనే ముందు ఏంటంటే కొంచెం క్లియర్ డాక్యుమెంట్స్ ఉన్నాయా లేదా, రైట్ డెవలపర్ కానీ బిల్డర్ కానీ ఉన్నారా లేదా, చెప్పిన డెవలప్మెంట్స్ అన్నీ చేస్తున్నారా లేదా, అన్ని ఎమ్యూనిటీస్ ఫెసిలిటీస్ ఇస్తున్నారా లేదా, ప్రైస్ మనకి రీజనబుల్గా ఉందా లేదా, ఇది చూసుకున్న తర్వాత అల్టిమేట్గా ఇంకొక విషయం చూసుకోవాలి. రేపు రీసేల్ చేయాలంటే దాని ప్రొసీజర్ కానీ ప్రాసెస్ కానీ ఎట్లుంటుంది అండ్ అప్రిషియేషన్ ఏ విధంగా వస్తుంది, ప్రాక్టికల్గా ఎవిడెన్స్ని బేస్ చేసుకొని గవర్నమెంట్ ఇచ్చిన ప్రపోజల్స్, ఇప్పుడున్న ఎగ్జిస్టింగ్ డెవలప్మెంట్స్, నెక్స్ట్ వచ్చే డెవలప్మెంట్ని బేస్ చేసుకొని ఇన్వెస్ట్మెంట్ చేయగలిగితే ఖచ్చితంగా అప్రిషియేషన్ వస్తుంది.
అవును.
అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఎక్కడ మీరు ప్రాపర్టీస్ కొన్నా, ఎన్ని అడ్వర్టైజ్మెంట్లు చూసినా, ఎన్ని హడావిడి చూసినా ఒక ప్రొఫెషనల్ ఎక్స్పర్ట్ అడ్వైస్ తీసుకొని కనుక మీరు ఇన్వెస్ట్మెంట్ చేయగలిగితే చాలా వరకు మీ మనీ, మీ టైము, మీ ఎనర్జీ, ఎఫర్ట్స్ చాలా వరకు సేవ్ అవుతాయి.
రైట్ టైంలో, రైట్ ప్లేస్లో, రైట్ ప్రైస్లో మంచి ప్రాపర్టీస్ మీరు కొనొచ్చు.
సో ఇప్పుడు అటు సైడ్ చాలా అపార్ట్మెంట్స్ వచ్చాయి కాబట్టి నార్మల్గా 2 BHK కానివ్వండి, 3 BHK కానివ్వండి, 1 BHK, so ఎలా ఉన్నాయి ప్రైజెస్ అటు సైడు?
మినిమం వచ్చేసి ఇప్పుడు తుక్కుగూడ కావచ్చు, దానికంటే బిఫోర్ కూడా కావచ్చు. ఇప్పుడు బెంగళూరు హైవేలో శంషాబాద్ సరౌండింగ్లో కొన్ని ఏరియాస్ ఉన్నాయి. అక్కడ తీసుకుంటే 5,000 నుంచి 6,000 rupees is minimum price. And అక్కడ నుంచి ఇంకేవో మనకి ఎలాంటి లగ్జరీ ఎమ్యూనిటీస్ ఇస్తున్నారు, ఫెసిలిటీస్ ఇచ్చేదాన్ని బట్టి ప్రైజెస్ అనేది మారుతూ ఉంటాయి అనమాట. మినిమం ప్రైస్ వచ్చేసి 5,500 to 6,000 is minimum price ఉంది. అండ్ అంతకన్నా ఎబో ఉందన్నమాట ఏరియాని బట్టి.
మనం ఒక అక్కడ 2 BHK తీసుకోవాలి అని అనుకుంటే కనుక ప్రైస్ ఎంత ఉంది అంటే మనం
SFT మనం క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ 6,000 ఉందనుకోండి, 6,000 ఇంటూ 1,200, 1,500, 2,000 SFT ఉందా, ఆ SFT calculate చేస్తే మనకు వచ్చేస్తుంది అనమాట.
Okay, thank you sir.
Thank you.